ఆర్డీఓ మురళి మధ్యంతర బెయిల్ రద్దు. మదనపల్లి సబ్ కలెక్టర్. సో ఏపీలో మనం చూసుకున్నట్లయితే మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో గత ఏడాది జూలై ఇరవై ఒకటిన జరిగిన దస్త్రాల దహనం కేసులో నిందితుడిగా ఉన్న మాజీ ఆర్డీఓ ఎం సో దీనికి సంబంధించి మధ్యంతర బెయిల్ను సుప్రీంకోర్టు రద్దు చేసిందనమాట. ఈ మేరకు జస్టిస్ మనోజ్ మిశ్రా, జస్టిస్ జోయ్ మాలియా బాగ్చీలతో కూడిన ధర్మాసనం అయితే ఉత్తర్వులు ఇచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై ఒకటిన అర్ధరాత్రి పదకొండు ఇరవై ఐదు గంటల సమయంలో మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో మంటలు చెలరేగి పలు దస్త్రాలు కాలిపోయాయి. తొలుతది ప్రమాదం అనుకున్న ఇద్దరు మర్నాడు వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. అనుమానితులు కాల్ డేటాను విశ్లేషించి ఇళ్లలో సోదాలు చేసి కొన్ని డాక్యుమెంట్లు అయితే సీజ్ చేశారు. మురళి రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఐదో తేదీ వరకు మదనపల్లిలో ఆర్డీఓగా పనిచేశారు. అగ్ని ప్రమాదానికి ఆరు గంటల ముందు కార్యాలయానికి వచ్చి అక్కడ పనిచేస్తున్న గౌతమ్ అనే సీనియర్ అసిస్టెంట్కి సంబంధించి సో ఈ విధంగా చేయడంతో మొత్తంగా రికార్డులన్నీ కూడా డేటాలు అయితే కలెక్ట్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి ఇప్పుడు హై మనకి కోర్టులో ఈ విధంగా బెయిల్ అయితే రద్దు చేయడం అయితే జరిగిందనమాట. సో ఉద్యోగులకు సంబంధించి ఇది చాలా కీలక కేసుగా సుప్రీంకోర్టు అయితే తీర్పు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇందులో భాగంగానే అనేక మంది అయితే ఇందులో అంతే ఉన్నారన్నమాట. ఇందులో మొత్తం అందరూ కూడా. సో చూడాలి మొత్తంగా ఏం జరుగుతుంది ఏంటనేది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.